నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. పెహల్గాం ఉగ్రవాదుల దాడులకు srikalahasti లో వివిధ వర్గాల ఆధ్వర్యంలో నిరసనలు, మృతులకు ఘన నివాళులు. కైలాసగిరి కొండల్లో చెలరేగిన మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్న ఫైర్ సిబ్బంది. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా srikalahasti కొండమిట్టలో వైద్య అవగాహన కార్యక్రమం పాల్గొన్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో అప్రమత్తమైన టీటీడీ. తిరుమలలో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది. srikalahasti లోని తెలుగుదేశం సీనియర్ నాయకుడు చెంచయ్య నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి తీవ్రంగా ఖండిస్తూ స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. జమ్మూ కాశ్మీర్లో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత చెంచయ్య నాయుడు, మైనార్టీ నాయకుడు షాకిర్ అలీ మాట్లాడుతూ ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అమానుషమన్నారు. పర్యాటకులను ఉగ్రవాదులు అతి దారుణంగా హతమార్చడం బాధాకరమని, ఇది మానవత్వానికి మాయని మచ్చని అన్నారు. ఉగ్ర దాడి క్షమించరానిదని, ఉగ్రవాదం, మతోన్మాదం దేశానికి ప్రమాదకరమని, దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు.
ఉగ్రవాదులకు, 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 ఉగ్రవాదులకు తరిమి కొట్టాలి పిరికి పందల్ని, తరిమి కొట్టాలి పిరికి పందల్ని, తరిమి కొట్టాలి పిరికి పందల్ని, తరిమి కొట్టాలి పిరికి పందల్ని.
ఈ కార్యక్రమం కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల చర్యకు గాను ప్రతిఘటనగాను ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ srikalahasti పట్టణ కార్యాలయం నుండి అంబేద్కర్ దగ్గరకు వచ్చి పార్టీ కార్యకర్తలు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క తీవ్రవాదుల్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా దేశంలో ఇంత దారుణంగా జరిగిన ఉగ్రవాదుల్ని ప్రతి ఒక్కరిని క్షమించకూడదని శిక్షించాలని కోరుకుంటున్నాం.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన నీలకంఠేశ్వర స్వామి ఆలయం వద్ద గల కైలాసగిరి పర్వతాలలో గురువారం రాత్రి నుంచి శుక్రవారం ఉదయం వరకు మంటలు చెలరేగాయి. మంటలు ఆర్పడానికి ఆలయ అధికారులు, ఫైర్ సిబ్బంది ప్రయత్నాలు చేస్తున్నారు. వేసవి కాలంలో కైలాసగిరి పర్వతాలలో మంటలు చెలరేగడం పరిపాటి అయింది. వీటికి అడ్డుకట్ట వేయడానికి ఆలయ అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు. శ్రీకాళహస్తిలోని సత్యసాయి మందిరంలో సాయి ఆరాధనా ఉత్సవం సందర్భంగా సాంప్రదాయ పద్ధతిలో ప్రత్యేక పూజలు జరిపారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సాయి మందిరాన్ని అలంకారం చేసి సాయి చిత్రపటానికి, శివలింగానికి విశేష అలంకారాలు చేశారు. సాయి భక్తులు ప్రత్యేక భజనలు నిర్వహించి సాయి సంకీర్తనలతో తన్మయం చెందారు. శ్రీకాళహస్తి ముత్యాలమ్మ గుడి వీధిలో వెలిసిన శ్రీ సత్యసాయి మందిరంలో సత్యసాయి 16వ ఆరాధన ఉత్సవం చేపట్టారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఆలయాన్ని సుందరంగా అలంకరించి సాయి చిత్రపటానికి విశేష పుష్పాలంకరణలు చేశారు. ఆలయంలోని శివలింగానికి విశిష్ట అలంకారాలు చేసి ప్రత్యేక పూజలు సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం సాయి సేవా సమితి ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి అన్నదాన కార్యక్రమాలు, దుస్తుల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాయి సేవా సమితి సభ్యులు పాండ్రంగయ్య, వాసుదేవరావు, డాక్టర్ చంద్రశేఖర్, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులను ఉగ్రవాదులు అమానుషంగా చంపడాన్ని శ్రీకాళహస్తిలోని ముస్లిం సోదరులు తీవ్రంగా ఖండించారు. నేడు శుక్రవారం నమాజ్ అనంతరం పెద్ద మసీద్ వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. మృతులకు సంతాపం తెలిపి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. ఉగ్రవాదుల దాడులపై సమగ్ర విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ముస్లిం సోదరులు మాట్లాడుతూ భారతదేశంలో హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అంటూ సంబోధించుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఇలాంటి సంఘటన వల్ల మత విద్వేషాలు ఏర్పడతాయని, తమ రాజకీయ ప్రయోజనాల కోసం దేశంలో మత విద్వేషం రెచ్చగొడుతున్న మతోన్మాదుల నుంచి కేంద్ర ప్రభుత్వం దేశాన్ని రక్షించి దేశంలో శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పాలని కోరారు. ప్రజలంతా ఐక్యంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లిన సందర్శకులని ఉగ్రవాదులు కాల్చి చంపడం ఏహమైన చర్య అన్నారు. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ చర్యలను ఖండించాలన్నారు.
srikalahasti పట్టణంలో పెద్ద మసీదు ఏరియాలో ఈరోజు ఏదైతే కశ్మీర్ పహల్గామ్లో జరిగింది దానికి నిరసన తెలుపుతూ యావత్ భారతదేశం ముస్లింలు ఈరోజు దీనికి నిరసన తెలుపుతున్నారు. ఏదైతే పహల్గామ్లో జరిగిందో చాలా దారుణం, దుర్మార్గం. ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. కాబట్టి ఇలాంటి నిందితుల్ని ఖచ్చితంగా వీళ్ళని కాల్ చేయాలనేసి కోరుతున్నాము. అలాగే పెళ్ళైన నవదంపతులు 7 రోజులు కూడా కాలేదు, వాళ్ళని చాలా కిరాతకంగా చాలా దారుణంగా వాళ్ళని హత్య చేశారు. అలాగే మనం చూసినట్లయితే ఒక స్త్రీ ఇండియన్ ఆర్మీ వచ్చినా కూడా నన్నేం చేయబాకండి చేయబాకండి అని అంటూ అంటే వాళ్ళు వచ్చి మేము ఇండియన్ ఆర్మీ అన్నా కూడా భయపడుతూ ఆ మహిళ ఎంతో బాధాకరంగా చెప్పింది. దీన్ని బట్టి ఆలోచిస్తే ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా చంపారు. కాబట్టి ఇలాంటి కుక్కలకి ఈ భూమి మీద ఉండే హక్కు లేదంటూ వెంటనే వాళ్ళని పట్టి కాల్చాలని కోరుతూ ఈ ముస్లిం ఈ కాలాసి మత పెద్దలందరూ కోరుతున్నారు.
srikalahasti ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పహల్గాం దాడులకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అమాయకులైన పర్యాటకులను చంపడం దారుణమని అన్నారు. తీవ్రవాదులకు భారత ప్రభుత్వం తగిన విధంగా బుద్ధి చెప్పాలని కోరారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులను పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చంపడం ఏహమైన చర్యని srikalahasti ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ కోటేశ్వరబాబు, ప్రధాన కార్యదర్శి హరీష్ రాయల్ అన్నారు. srikalahasti ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక పెండ్లి మండపం వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాత్రికేయులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సమాజానికి పెనుముప్పుగా మారిన తీవ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయకపోతే మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందన్నారు. తీవ్రవాదాన్ని అంతమొందించడానికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా పోరాడాలన్నారు. ఇలాంటి దుశ్చర్యలు దేశాన్ని కుదిపేయలేవని, మన సైనికుల ధైర్యం, ప్రజల ఐక్యత వాటికి బలమైన సమాధానం విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం హర్షణీయమన్నారు. పాకిస్తానీలు ఇండియాలో ఎక్కడా ఉండకుండా వెళ్లిపోవాలని ఆదేశాలు ఇచ్చారన్నారు. దీనిని ప్రపంచ దేశాలు కూడా అమలు చేసి ఉగ్రవాద నిర్మూలనకు భారతదేశానికి సహకరించాలన్నారు. ఉగ్ర చర్యల్లో మృతి చెందిన కుటుంబాలకు మనోధైర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉగ్రవాదుల దాడిని srikalahasti ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడులను పాకిస్తాన్ దేశం వెనుక నుండి ప్రోత్సహిస్తుందని అన్ని సోషల్ మీడియా మాధ్యమంలోనూ దేశం నలుమూల నుంచి విపరీతమైనటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ రోజు మన భారతదేశం ప్రధాని నరేంద్ర మోడీ గారు పాకిస్తానీలను మన దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు ఇచ్చారు. అది శుభపరిమాణం. పాకిస్తాన్ దేశాన్ని ఒక టెర్రరిస్ట్ దేశంగా చిత్రీకరణ చేయాలి. అదేవిధంగా ఈ రోజు తీసుకున్న నిర్ణయం కూడా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ పైన ఉగ్రదాడి పైన కఠిన వైఖరి వ్యవహరించి మన టూరిస్టులకు స్వేచ్ఛగా తిరిగేందుకు స్వేచ్ఛ కల్పించాలని srikalahasti ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పహల్గామ్లో ఉగ్రవాదుల దాడులకు బీజేపీ నైతిక బాధ్యత వహించాలని srikalahasti వైసీపీ పార్టీ నాయకులు అన్నారు. పహల్గామ్ దాడులకు నిరసనగా నిన్న రాత్రి వైసీపీ నేతలు, కార్యకర్తలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ఏపీ సీడ్స్ కూడలి వద్ద మాజీ trust board chairman Anchuru Taraka Srinivasulu ఆధ్వర్యంలో ఈ ర్యాలీని చేపట్టారు. సందర్భంగా మాజీ trust board chairman Anjuru Taraka Srinivasulu, minority నాయకుడు ఇస్మాయిల్ సంయుక్తంగా మాట్లాడుతూ పర్యాటక కేంద్రంలో అమాయకులపై దాడి చేయడం దారుణమని అన్నారు. యుద్ధం సైనికులతో చేయాలి గాని సామాన్య ప్రజలతో చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఇంటెలిజెన్స్ నిఘా ఉన్నప్పటికీ ఉపయోగించుకోవడంలో బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. ఇంటెలిజెన్స్ ఏమైందని ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఉగ్రవాదుల చేతిలో 26 మంది బలైనారని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ప్రభుత్వం దీనికి పూర్తిగా నైతిక బాధ్యత వహించాలన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకోకుండా ఇప్పుడు తీసుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఉగ్రవాద దాడుల్లో మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకున్నారు. ఉగ్రవాదులను హతమార్చాలని డిమాండ్ చేశారు.
ప్రాణాలు కోల్పోయిన తర్వాత మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేది కాకుండా కోల్పోక ముందే మీ ఇంటెలిజెన్సీ వ్యవస్థ ద్వారా వారందరినీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడికి తీవ్రంగా ఖండిస్తూ కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీజేపీ నేతలు చంద్రప్ప, కండ్రిగబొమ్మ, మేళ్లగరం సుబ్రహ్మణ్యం, కొండేటి గోపాల్ తదితర నాయకులు, స్థానిక వ్యాపారస్తులు పాల్గొన్నారు. అనంతరం ఉగ్రవాదుల దాడుల్లో మృతి చెందిన వారికి కొవ్వొత్తులతో నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్, చంద్రప్ప మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి అమానుషమని, పర్యాటకులపై తీవ్రవాదుల దాడి దురహంకార చర్యగా ఖండిస్తున్నామన్నారు. ఉగ్రవాదులు ఎక్కడో దాక్కుని అమాయకులైన ప్రజలపైన తుపాకీ తూటాలు ఎక్కుపెట్టడం నీతిమాలిన చర్య అని పేర్కొన్నారు. పునరావృతం కాకుండా ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతులకు సంతాపం తెలిపి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. ఉగ్రవాదుల దాడులపై సమగ్ర విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ప్రాతిపదికన దాడిని ఖండించాలి, ఖండించాలి. మత ప్రాతిపదికన జరిగిన మత ప్రాతిపదికన జరిగిన దాడిని అమర్ రహే, అమర్ రహే.
ఎందుకంటే ఈ దేశాల్లో తీవ్రవాదాన్ని పెంచి పోషించింది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడైనా వాళ్ళ స్టేట్మెంట్ చూసారా? వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఒక్క స్టేట్మెంట్ అంటే ఒక స్టేట్మెంట్. ఏంటి దీని అర్థం ఏంటి? ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఇంత దుర్మార్గమైన చర్య జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మీకు కళ్ళు లేదా? మీరు భారతీయులు కాదా? మీరు హిందువులు కాదా? మీకు నీతి లేదా? నిజాయితీ లేదా? మీరు ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ దేశంలో ఉన్నటువంటి మీరు ఏంటనే మీ ఉద్దేశం ఏంటని ప్రకటించాలా? మీ పార్టీ కాంగ్రెస్ పార్టీయా, లేకుంటే తీవ్రవాద పార్టీయా, లేకపోతే పాకిస్తాన్ పార్టీ అని చెప్పి ప్రకటించాల్సిన అవసరం ఉంది. దీని అందరూ కూడా అర్థం చేసుకోవాలా? ప్రతి భారతీయులు కూడా, ప్రతి హిందువులు కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఒక నీచమైనటువంటి పాలన జరిగింది 60 సంవత్సరాలు ఈ దేశంలో. మరి ఈ రోజు కఠినమైన నిర్ణయం జరగబోతోంది. పాకిస్తాన్కి అన్ని రకాలుగా పాకిస్తాన్ హై కమిషన్ కూడా మూసేయడం జరిగింది. పాకిస్తాన్కి వీసాలు కూడా రద్దు చేయడం జరిగింది. బార్డర్లు కూడా మూసేయడం జరిగింది. ఆ యొక్క దేశాన్ని మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే పాకిస్తాన్ దేశం తీవ్రవాద దేశంగా ప్రకటించాలి.
ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా srikalahasti పట్టణంలోని కొండమిట్ట ప్రాంతం గజేంద్ర నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ స్రవంతి ఆధ్వర్యంలో మలేరియా గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పలు వ్యాధుల గురించి అవగాహన కల్పించారు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా srikalahasti పట్టణంలోని కొండమిట్ట ప్రాంతం గజేంద్రనగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ స్రవంతి ఆధ్వర్యంలో మలేరియా గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పలు వ్యాధుల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్రవంతి దోమల ద్వారా వచ్చే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. దోమల ద్వారా వ్యాపించే మలేరియా, డెంగ్యూ, ఫైలేరియా మొదలగు వ్యాధులు అవి సోకడం వల్ల కలిగే అనర్థాలపై ప్రజల్లో అవగాహన పెంపొందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత, డ్రైడే పాటించాలని, తద్వారా ఇలాంటి వ్యాధులకు దూరంగా ఉండవచ్చని తెలిపారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుంచి రక్షణ కల్పించి ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటు చేయడానికి ప్రజలు సహకరించాలని కోరారు.
అయిన మేము విధి నిర్వహణలో దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవడంతో పాటు చేసే ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని, అందుకు ప్రతి శుక్రవారం డ్రైడే పాటిస్తామని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి.
Thank you అండి. Thanks for ఈ రోజు అందరికి వరల్డ్ మలేరియా డే సందర్భంగా ఇక్కడ మనము ర్యాలీ అనేది కొండమిట్ట ప్రాంతంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నా పేరు doctor Sravanthi, UPHC Gajendra Nagar Salipeta medical officer అండి నేను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొండమిట్ట ప్రాంతంలో అధికంగా మనకి ఫీవర్ కేసెస్ అనేది ఎక్కువగా రావడం వల్ల ఈ రోజు మనం ఈ ర్యాలీ అనేది ఇక్కడ ప్రత్యేకంగా కండక్ట్ చేయడం జరిగింది. అందువల్ల ఇక్కడ మనం అనేది సమావేశం జరగడం జరిగింది. సో ఈ రోజు మనం మలేరియా డే సందర్భంగా మనం చర్చించుకోగల విషయాలు ఏంటంటే, మనకి మలేరియా అంటే ఏమిటి, కొంతమంది ప్రజలకి అది ఎందువల్ల వస్తుంది, దేని వల్ల వ్యాప్తిస్తుంది, ఏమనేది అవగాహన లేదు ముఖ్యంగా ఈ ప్రాంతంలో. అందువల్ల వాళ్ళందరికీ అవగాహన కల్పించాలన్న ప్రత్యేక ఉద్దేశంతో మనం అనేది ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం చర్చించుకున్న విషయం ఏంటంటే, మలేరియా అనేది ఒక దోమ వల్ల వస్తుంది. దాని నుంచి మనం ఎలా విధంగా కాపాడుకోవాలి, సాయంత్రం అయిన వెంటనే కిటికీలు క్లోజ్ చేసుకోవడం, మెషెస్ ఏర్పాటు చేసుకోవడం, నిద్రపోయేటప్పుడు మనము దోమతెరలు వాడడం, అలాగే ఇంట్లో వేపాకును అనేది పెట్టుకోవడం వల్ల ఇలా దోమల్ని చంపవచ్చు.
పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు పార్థివ దేహానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాళి అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం రోడ్డు మార్గంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో విశాఖపట్నానికి బయలుదేరి వెళ్లారు. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో అన్నమయ్య జిల్లా మదనపల్లి రెడ్డిస్ కాలనీకి చెందిన వైసీపీ నేత రైస్ మిల్ మాధవరెడ్డిని నిన్న రాత్రి tirupati సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం tirupati సిఐడి కార్యాలయానికి తరలించారు. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో అన్నమయ్య జిల్లా మదనపల్లె రెడ్డిస్ కాలనీకి చెందిన వైసీపీ నేత రైస్ మిల్ మాధవరెడ్డిని నిన్న రాత్రి tirupati సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం tirupati సిఐడి కార్యాలయానికి తరలించారు. గత ఏడాది జులైలో జరిగిన ఫైళ్ల దగ్ధం కేసులో A2 ముద్దాయిగా ఉన్న మాధవరెడ్డి కండిషన్ బెయిల్పై బయట తిరుగుతూ ఉన్నాడు. ఈ మధ్యనే సిఐడి కోర్టులో పిటిషన్ వేసి బెయిలు రద్దు చేసింది. మాధవరెడ్డి విచారణ ద్వారా ఈ కేసులో ఉన్న ఇతరుల వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఈ కేసులో ఇప్పటికే సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ను సిఐడి అధికారులు 3 నెలల క్రితం అరెస్టు చేయగా, ఈరోజు మాధవరెడ్డిని సిఐడి అధికారులు అరెస్టు చేసినట్లు సిఐడి డీఎస్పీ కొండయ్య నాయుడు తెలిపారు. మరిన్ని వివరాలను త్వరలో వెల్లడిస్తామని చెప్పారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని మదనపల్లిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న చిన్నారులు స్థానిక బెంగళూరు బస్టాండులో చాణక్య మోక్షల చైతన్య గేయం చక్కగా పాడి ప్రజల్ని చైతన్యపరిచారు. మతాల కోసం మారణ హోమంతో మంటలు పెట్టారే, దేశం మొత్తం తగలబెడుతుంది, నిజం తెలుసుకొని భుజం తట్టి కలిసి పోరాడండి అని ఉగ్రదాడిలో మృతి చెందిన వారి ఆత్మ శాంతికి కొవ్వొత్తులతో ర్యాలీలో పలువురు పాల్గొన్నారు.
కోసం గంటల పెడుతూ ఎక్కడ లేని చదువును చూపి చదువు చేస్తారే, ఆ జనాల తల ఏడిపిస్తారే. మొత్తం దేశం జగలాడుతోందని నిజం తెలుసుకోలే, తెలిసి భుజం కలిపినారే. అలాంటి జనాల కోసం ఎవరు ఎందుకు పోరాడాలి? వారు ఏమి సాధించాలి? జవాబు చెప్పే బాధ్యత కలిగిన ఓ జనాల భారతమా, ఓ అనాథ భారతమా, చుట్టూ ఇంకా నిద్రేస్తావా? ఓ విశాల భారతమా, ఓ విశాల భారతమా. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
తిరుమలలో భద్రతపై అధికారులు అప్రమత్తమయ్యారు. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో వివిధ విభాగాల ఆధ్వర్యంలో పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ఉగ్రదాడి నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా తిరుమలలో ఉగ్రవాదులు చొరబడినప్పుడల్లా ఎలా ఎదుర్కోవాలి, భక్తులను ఎలా రక్షించాలి అనే విషయాలను లేపాక్షి సర్కిల్ వద్ద ఉన్న సుదర్శన్ సత్రంలో గురువారం సాయంత్రం భద్రతా దళాల మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపారు. అదనపు ఎస్పీ రామకృష్ణ ఆధ్వర్యంలో ఉగ్రదాడి జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలనే అంశంపై టీటీడీ నిఘా మరియు భద్రత, సివిల్ పోలీసులకు, రిజర్వ్ పోలీసులకు, ఆలయ సిబ్బందికి, వైద్య సిబ్బందికి క్షుణ్ణంగా వివరించారు. Hostile dog, enemy attack, room intervention కార్యకలాపాలు చేసి చూపారు. దాదాపు 1.5 గంట పాటు ఈ మాక్ డ్రిల్ కొనసాగింది. ఈ మాక్ డ్రిల్ 28 మంది ఆక్టోపస్ కమాండోలు, 25 మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది, 10 ఏపీఎస్పీ సిబ్బంది ఈ మాక్ డ్రిల్లో భాగమయ్యారు. ఈ కార్యక్రమంలో వీజీఓలు రామ్ కుమార్, సురేంద్ర, డిఎస్పీ విజయశేఖర్, ఏవీఎస్ఓలు, పోలీసు, ఆక్టోపస్ వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు. టీటీడీ ఎస్వీ అన్నప్రసాదం ట్రస్టుకు ₹1 కోటి విరాళం దాతలు అందజేశారు. ఈ మేరకు క్యాంపు కార్యాలయంలో చైర్మన్ బిఆర్ నాయుడిని కలిసి విరాళం చెక్కుకి చెందిన అపర్ణ ఎంటర్ప్రైజెస్ కంపెనీ ప్రతినిధులు అందజేశారు. ఈ సందర్భంగా దాత కుటుంబ సభ్యులకు శ్రీవారి అనుగ్రహం ఎల్లవేళలా కలగాలని దాత తరపు ప్రతినిధులకు టీటీడీ చైర్మన్ అభినందించారు.
ఈ కంపెనీకి జిఎస్టీ కార్డు కావాలా? PAN card. Phone number ఇచ్చారా దాంట్లో?
పక్కొచ్చి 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 దగ్గరకు వచ్చి.
ప్రాఫిట్లో 1% 0.5%
ఏం కావాలి సేవలు? కూర్చోండి. ఇవే వర్షాన.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పెహల్గాం ఉగ్రవాదుల దాడులకు srikalahasti లో వివిధ వర్గాల ఆధ్వర్యంలో నిరసనలు, మృతులకు ఘన నివాళులు. కైలాసగిరి కొండల్లో చెలరేగిన మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్న ఫైర్ సిబ్బంది. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా srikalahasti కొండమిట్టలో వైద్య అవగాహన కార్యక్రమం పాల్గొన్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో అప్రమత్తమైన టీటీడీ. తిరుమలలో మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.